జరిగిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ నెగ్గితే తనకున్న రిక్షాని అమ్మి పార్టీ చేస్తానని మరియమ్మ అన్న మాటలు సోషల్ మీడియాలో ప్రచారమవుతున్నాయి. పవన్ పై చూపిస్తున్న అభిమానాన్ని చూసి అప్పట్లోనే రీట్వీట్ చేసిన సినీ నిర్మాత SKN అనే శ్రీనివాస్ కుమార్ గతంలో చెప్పిన విధంగానే జన సైనికుల సమక్షంలో ఆటో తాళాలను మరియమ్మకి SKN ఇచ్చారు. ఆనందోత్సవాల మధ్య సినీ నిర్మాత చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ఆటో ప్రారంభించిన మరియమ్మ మరియు కుటుంబ సభ్యులు. సినీ నిర్మాత శ్రీనివాస్ కుమార్తో పాటు మరియమ్మ ఆటోలో ప్రయాణం చేశారు.
బెంగెట్టేసుకున్నాను, నా కొడుకు ముందుకు వస్తాడా రాడా, అందరూ ఆక్షేపణ చేస్తున్నారు, ఏంటి ముందుకు వస్తారో రారో, నేను అమ్మ సవాల్ చేశాను, ఎప్పటికైనా నా రిక్షా అమ్మి నేను పార్టీ ఇస్తానన్నాను అని
మీరు అన్నారు కదా రిక్షా అమ్మ అని, నాకు ఆ మాట చాలా నచ్చింది మీ అభిమానం. సో అందుకే మీకు ఆటో ఇవ్వాలనుకున్నాను.
పెడతానమ్మా. అమ్మా నా భర్త ముసలోడైనా నేను అన్న మాటకి పెడతానన్నాను, ఆపు చేశారు, మీరు ఇచ్చారు, నా బండి ఇచ్చారు, మీ సల్లం చేస్తుంది నాకు బండి కొనిపెట్టాడు, ఇస్తానన్న మాటకి నాకు ఈ ఆనందం చాలు బాబు. అనుకున్నాము బాబు, నా వ్యవసాయం కూడా పోతుంది, మీరు అందరూ చల్లగా ఉంటే నేను ఎళ్ళో నేను బతికేస్తాను. నా కొడుకులు లేరు, నా కొడుకులు లేరు బాబు, మీరందరూ చల్లగా ఉండాలి.
elections జరుగుతున్నప్పుడు మరియమ్మ గారు నిస్వార్థంగా నిష్మలంగా ఆవిడ కళ్యాణ్ గారు గెలిస్తే మాకున్న రిక్షా అమ్మేసి పార్టీ చేస్తాను అన్న మాటలో తోటి అభిమానిగా నాకు బాగా అందుకున్నాయి. ఆ రోజు ఒక ట్వీట్ పెట్టాను అనమాట, అమ్మ కళ్యాణ్ గారు అన్న గెలిస్తే నువ్వు రిక్షా అమ్మేక్కర్లేదు, నేనే ఒక ఆటో గిఫ్ట్ ఇస్తానని. సో ఈరోజు ఆయన అఖండ మెజార్టీతో ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన శుభతరుణంలో అమ్మకి అన్నమాట ప్రకారం ఆటో తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అమ్మకి ఇంకా ఏ బెంగ చీకు చింత లేకుండా. సో అందుకని ఇక్కడికి రావడం జరిగింది. హ్యాపీగా ఉంది. దాని కాదండి, అంటే రిక్షాకి అప్గ్రేడ్ ఏంటంటే నెక్స్ట్ ఆటో కాబట్టి అలా అనుకున్నాం, కానీ దానికి సినిమాకి పబ్లిసిటీకి ఏం సంబంధం లేదు. అలా కలిసి వచ్చింది అంతే. అన్నం ఉడికిందో లేదో తెలియడానికి మొత్తం తినక్కలో ఒక మెతుకు సరిపోతుంది. అలాగా ఆయన మార్కు చూపడం అనేది తొలి రోజు నుంచే మొదలైంది. ఒక మిస్సింగ్ అయిన యువతను వెంటనే రప్పించడం ద్వారా కానీ, వివిధ రకాల పనులు కానీ ఆయన ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల మధ్యకి వెళ్ళి అన్నీ అనుసంధానం అవటం అని, ఇంకా దానికి మనం ఆయనకి స్పెషల్గా కితాబు అక్కర్లేదు. అందరూ ప్రజలు చూస్తున్నారు, రాష్ట్రం చూస్తుంది, ప్రపంచం చూస్తుంది, దేశం గమనిస్తుంది. ప్రధానమంత్రి మోడీ గారు లాంటి వారే ఆయన తుఫాన్ అని చెప్పారు. ఆ తుఫాను మంచి తుఫాను, అందరికీ మంచి చేసే తుఫాను. మంచిగా వాళ్ళ మనవడు మంచిగా డ్రైవ్ చేస్తాడంట. సో లైఫ్ ఎలా టర్న్ చేస్తుందని నాకు తెలియదు, నా ఆనందంగా కొద్దీ నేను ఇవ్వడం జరిగింది. అది ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.